జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologers సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అయితే రంగనాథుణ్ణి రంగనాథుడు రంగనాథుడు అని పేరు పెట్టి పిలవడం కూడా తప్పే. ఆయనని పెరియ పెరుమాళ్ళు అంటారు తమిళిళ్ళు. ఆ ద్రవిడ సంప్రదాయంలో పెరియ పెరుమాళ్ళు అంటే ఆయన పెరుమాళ్ళు అంటే భగవంతుడు, పెరియ పెరుమాళ్ళు అంటే పెద్ద భగవంతుడు. అంటే ఈ కులానికి మొత్తం సమస్తానికి కూడా ఆయనే పెద్ద కాబట్టి ఆయన పెరియ పెరుమాళ్ళు అనాలి తప్ప రంగనాథుడు అని మన రంగనాథుడు అంటే ఆయన పేరు. ఇప్పుడు ఒక ప్రధానమంత్రి గారు ఉందనుకోండి, మోడీ గారు అనడంలో తప్పులేదు, కానీ ఆయనని ప్రధానమంత్రి గారు అని పిలవడమే ఎంత విశేషమో అలాగే పెరియ పెరుమాళ్ళు అని పిలవడమే ఆయన్ని అంత విశేషం అన్నమాట. అలాంటి రంగనాథుడిని సేవించాలంటే మనం శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి సప్త ప్రాకారాలు దాటి సప్త ప్రాకారాలలో లోపల ఉండేటువంటి రంగనాథుణ్ణి సేవించాలి. ప్రతిరోజు పొద్దున్నే 5:30 అయ్యేసరికి 2 ఏనుగుల మీద తీర్థ బిందెలు ఉత్తర కావేరి నుంచి స్వామికి వస్తాయి. అసలు అది చూడాలండి. ఆ విశాలమైనటువంటి మాడవీధులలో ఎత్తైనటువంటి ప్రాకారాల మధ్య ఎటు చూసినా విపరీతమైనటువంటి శోభాయమానంగా ఉండేటువంటి గోపురాల మధ్యలో ఆ ఏనుగులు అద్భుతంగా పొద్దున్నే తీసుకొచ్చేటువంటి ఆ జలపాత్రలని, తీర్థపాత్రలని, తీర్థసేవని అద్భుతంగా ఉంటుంది. అవి లోపలికి వెళ్ళడం, ఒక ఆవు ఉంటుంది. శ్రీరంగం వెళ్ళాలండి, చూడాలి. అంటే అన్ని క్షేత్రాలు మనకు ముఖ్యమైనవే, అన్ని చోటికి వెళ్తాము. అయితే మనకి అన్నీ ముఖ్యమే. ఈ శరీరం వదిలిన తర్వాత మనకి ఏది కావాలి? మోక్షం కావాలి. మోక్షం ఇవ్వాలి అంటే నారాయణుడే ఇవ్వాలి. నారాయణుడే మోక్షాన్ని ఇచ్చేటువంటి ప్రదాత. అందువల్ల ముక్తి ప్రదాత నారాయణుడే కాబట్టి తప్పకుండా శ్రీరంగ క్షేత్రాన్ని సేవించి ఆ క్షేత్రము పైన ఉండేటువంటి పరవాసుదేవుడు అని ఉంటారు స్వామి ఆలయానికి పైన. ఆయన్ని సేవించి స్వామి రంగనాథుడిని సేవించానయ్యా అని చెప్పి పరవాసుదేవుడు చెప్తే ఆయన లిస్టులో రాసుకుంటాడు. ఓకే, వీడు వచ్చాడు, దర్శనం చేసుకున్నాడు అంటే మీరు మోక్షానికి మిమ్మల్ని తీసుకోవడానికి మీరు అర్హత పొందారు. శ్రీరంగనాథుడిని సేవించిన తర్వాత మీరు మోక్షాన్ని పొందడానికి అర్హత పొందారు అని పరవాసుదేవుడు ఆయన నోట్ చేసుకుంటారు.
అలాంటి చోట స్వామికి ఉదయం సుప్రభాతంలో తిరుప్పళ్ళెచ్చి అని వీణ మీద వాయించేటువంటి ఒక మంచి ద్రవిడ సంప్రదాయంలో ఉండే ఒక 10 పాసురాలను స్వామికి విన్నపం చేసి నిద్రలేపుతారు. దానిని విశ్వరూప దర్శనం అంటారు. ఆయన పొద్దునే లేస్తారు. ఆవు చక్కగా గోపృష్ఠ దర్శనము, శ్వేతం చాలా తెల్లగా ఉండేటువంటి ఒక మంచి గుర్రము దర్శనము, అలాగే ఏనుగు ఇలా కెట్టెన్ తీసిన వెంటనే రంగనాథుడిని విశ్వరూప దర్శనంలో ఎదురుగుండా ఏనుగు ఉంటుంది. అది తొండం ఎత్తి రంగా అని అరుస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అది మనం శ్రీరంగం వెళ్ళి దర్శిస్తేనే అసలు ఆ తన్మయత్వము, ఆ అద్భుతము మనం సేవిస్తేనే కదా. ఇక్కడి నుంచి చెప్పుకున్నదంతా కూడా శ్రీరంగం వెళ్ళి సేవించుకోవాలి. ఆళ్వాచార్యులు అసలు ఆలయాన్ని మొత్తం కూడా నిర్మాణం చేసింది ఎవరనుకున్నారు? తిరుమంగై ఆళ్వార్లని. ఆయన ఒక పరమ భాగవతోత్తముడు. మనకి ఇక్కడ భాగవతోత్తములు భక్తులు అంటే, భాగవతోత్తములు అంటే భగవంతుడిని స్వయంగా వారు దర్శించి భగవంతుడు ఎలా ఉంటాడో ఆయన గుణగణాలని స్వయంగా ఆయనని చూస్తూ మనకి రాసి పెట్టినటువంటి మహనీయులు. అంటే భగవంతుని వాళ్ళు సాక్షాత్తు చూశారు వాళ్ళు. ఒకానొక సందర్భంలో రంగనాథుడి ఆలయం కట్టడానికి, గోపురాలు ప్రాకారాలు కట్టడానికి ఈయన ఈ తిరుమంగై ఆళ్వారు ఆయన కాస్త ఉత్సాహంగానూ హుషారుగాను ఉంటారు. ఆయన ఏం చేసేవారంటే, అక్కడ అంతా అడవి కదా, అప్పుడు అడవిలో దోపిడీ అంటే బాగా డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచి, ఏమా నీ దగ్గర చాలా డబ్బు ఉంది, ఏం చేసుకుంటావు, రేపు పొద్దున కూడా పట్టుకెళ్తావా, తీ ఆ డబ్బు రంగనాథుడి ప్రాకారం కడుతున్నామని చెప్పి కట్టేసేవారు. ఆ డబ్బులు తీసేసుకొని వాళ్ళ దగ్గర నుంచి, అంటే బాగా డబ్బున్న వాడి దగ్గర కొంత డబ్బు ఆలయం కోసం అడిగితే ఎవరికా, అందుకని దాన్ని ఏం చేస్తారు, దౌర్జన్యంగా తీసుకున్నారు. ఆయన తీసి రంగనాథుడి ఆలయాన్ని కట్టారు. ఇప్పుడు మనం లేనివాడి దగ్గర నుంచి పిండడం అనేటువంటిది తప్పు, కానీ బాగా డబ్బున్న వాడి దగ్గర నుంచి కొంత ధనాన్ని తీసి భగవంతుడికి, సనాతన ధర్మానికి, ఇలాంటి సంస్కృతికి ఉపయోగించడం అనేటువంటిది తప్పు కాదు. అలా చేయడం వల్ల మాత్రమే ఇదంతా మనకి నిలబడుతుంది. ఆయన అలా చేసినటువంటి సందర్భంలో ఓసారి రంగనాథుడే సాక్షాత్తు లక్ష్మీదేవితో సహా కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకులాగా వచ్చారు. వచ్చి అలా వస్తున్నారనమాట తిరుమంగై ఆళ్వారిని పరీక్షించడానికి. ఈయన చూశారు దూరం నుంచి, ఓ ఎవరో కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రాజుల్లా ఉన్నారు, దగదగా మెరిసిపోతున్నారు అనుకున్నాడు. దగ్గరికి వచ్చిన తర్వాత, ఏమయ్యా స్వామి, ఏంటి నేను రంగనాథుడు ఆలయం కడుతున్నాం కానీ నీ ఒంటి మీద నగలు ఉన్నాయి కదా, పైన ఇంత కిరీటం ఉంది, ఒంటి నిండా నగలున్నాయి, ఆ నగలన్నీ తీసి ఇలా పెట్టవయ్యా అన్నారు. అంటే నాయన, ఇవన్నీ నేను పెట్టుకున్నవి కాదు, నీలాంటి వాళ్ళు పెడితే నేను పెట్టించుకున్నాను, నీకు కావాలంటే నువ్వు తీసుకో అన్నారు రంగనాథుడు, సాక్షాత్ నారాయణుడు. అంటే ఈయన అప్పుడు గబగబా అన్నీ ఒలిచేసుకున్నాడు. ఆయన ఒంటి మీద ఉన్న సామాన్లన్నీ ఈయన ఒలిచేసుకొని గబగబా మూట కట్టేసుకున్నాడు. సరే, అమ్మవారికి కూడా అమ్మ అవి తీసి ఇవి తీసి అన్నాడు. అన్న తర్వాత ఆవిడ మెట్టెలు కాలికుండేటువంటి వేలుకుండేటువంటి మెట్టెలు రావట్లేదు, గట్టిగా ఉన్నాయి. ఆవిడ సుకుమారి కదా, కాళ్ళు కూడా చాలా సున్నితంగా ఉంటాయి. ఆయన నోటితోటి దానిని లాగడానికి ఆ నోరు, ఆయన నోరు ఆవిడ పాదం యొక్క వేలుకు తగిలేసరికి వెంటనే ఆయనకి లోపలుండేటువంటి కర్మదోషాలు ఏమీ లేకుండా ఎదురుగుండా సాక్షాత్తు లక్ష్మీనారాయణులు ఆయనకి దర్శనమిచ్చారు. ఆశ్చర్యపోయాడు ఆయన. స్వామి, నువ్వు నన్ను ప్రత్యక్షంగా పరీక్షించడానికి వచ్చావా స్వామి అని చెప్పి ఆయన పొంగిపోయి అప్పటికప్పుడు ఆ నారాయణ్ణి దర్శిస్తూ పాసురాలు రచించారు తిరుమంగై ఆళ్వార్లు. అలాగా ఈ ఆళ్వాచార్యులందరూ కూడా ఏ ఏ ఆ భగవంతుల్ని ఆలయాల్ని వాళ్ళు ఎక్కడ కూర్చున్నారో అక్కడే కూర్చొని వాళ్ళు కళ్ళు మూసుకొని ఏ ఆలయాన్ని ఏ దేవుణ్ణి దర్శిస్తూ వాళ్ళు రచనలు చేశారో అవన్నీ ఈరోజు మనకి 106 శ్రీ వైష్ణవ దివ్య దేశాలుగా వెలుగొందుతున్నాయి. అందులో మొట్టమొదటి దివ్యదేశం నెంబర్ 1 శ్రీరంగం. శ్రీరంగ క్షేత్రం నుంచి మొదలు పెడితే మనకి మొత్తం మన ఉత్తర భారతదేశ తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లోనే 96 దివ్య దేశాలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో అహోబిళము, తిరుపతి వస్తుంది. తర్వాత ద్వారక, గోకులము, బృందావనము, అలాగే బదరీనారాయణుడు, ముక్తినారాయణుడు, అలాగే మొత్తం మనకి దేవప్రయాగ, జోషిమఠ్, ఇలాగ మనకి మొత్తం 106 దివ్య క్షేత్రాలు. 107వది వైకుంఠము, 108వది పరమపదము. ఈ 106 సేవించి మనం ఈ జీవితంలో ఆ 106 సేవించినటువంటి భగవంతుడిని రోజు మనం మననం చేసుకుంటూ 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 ఈ శరీరాన్ని వదిలేస్తే 107 అయినటువంటి శ్రీవైకుంఠానికి వెళ్ళి అక్కడ లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణ మంగళాశాసనాలు పొంది 108లో విరజానది స్నానం చేసి మనం భగవంతుణ్ణి ముక్తి పొందుతాం. అలాంటి క్షేత్రాలలో ప్రధానమైనటువంటి శ్రీరంగ క్షేత్రం మనం లోపలికి వెళ్ళిన తర్వాత, అంటే 4 ప్రాకారాలు దాటి లోపలికి వెళ్ళిన తర్వాత 5వ ప్రాకారం నుంచి రంగనాథుడి ఆలయం ప్రారంభం. మనకి లోపల మన గోదాదేవి సన్నిధి ఉంటుంది. అక్కడ విచిత్రం ఏంటంటే ఎక్కడైనా సరే గోదాదేవి నుంచోని ఉండడం మనం చూస్తాం, కానీ శ్రీరంగ క్షేత్రంలో గోదమ్మ వారు కూర్చుని ఉంటారు.
ఎందుకంటే ఆవిడకి వివాహం జరిగిన ప్రాంతం అది. అలాగే చక్రతాళ్వార్ సుదర్శన నరసింహస్వామి ఆలయం ఉంటుంది, చాలా పవర్ఫుల్. మనకుండేటువంటి సకల దుష్టగ్రహ దోషాలు కూడా ఆ ఆలయ దర్శన మాత్రం చేత పోతాయి, అందులో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే అక్కడ కూరనారాయణ జీయర్ అని ఒక ఆయన ఉండేవారు. ఆయన ఏం చేసేవారంటే ఆ ఆలయాన్ని, అంటే రామానుజుల వారి తర్వాత కాలక్రమేణా అది ఆయన ఒక ఈయన పరిపాలించే ఆలయాన్ని పర్యవేక్షణ చేసేటువంటి సందర్భాలలో కూరనారాయణ జీయర్ ఉండేవారు. ఆ సందర్భంలో ఒకసారి ఒక తాంత్రికుడు ఆలయాన్ని అదేంటి అష్టబంధనం చేసి ఆలయానికి ఉండేటువంటి ఆయన యొక్క వైభవాన్ని అంతా కూడా లేకుండా చేయాలని ఒక దుష్ట పన్నాగం పన్నితే దాని మీద ఆయన ఒక దర్భకర్రతో మొత్తం మీద ఆ మాంత్రికుడిని కనిపెట్టి దర్భకర్రతో కొట్టడం, వాడు బ్రాహ్మణుడు అవడం వల్ల మరణించడం, బ్రహ్మహత్యా దోషం పుట్టడం వల్ల ఆయన వెంటనే ఆ సుదర్శన నరసింహస్వామి ఆలయం ఎదురుగుండా 100 తాళ్లతోటి ఒక ఉట్టి కింద కట్టుకొని అందులో కూర్చొని సుదర్శన శతకాన్ని ఒక్కొక్క శ్లోకాన్ని పారాయణ చేస్తూ ఒక్కొక్క తాడుని కోసేస్తే ఆయన అలా గాల్లో నిలబడి ఆయనకు ఉండేటువంటి బ్రహ్మహత్యా దోషం పోయింది. అంత పవర్ఫుల్ ఆలయం సుదర్శన నరసింహస్వామి ఆలయం. ఎవరైతే అక్కడ మనకు ఉండేటువంటి అనేక రకాల బాధలతోటి లేకపోతే అనేక రకాల చికాకులతోటి ఇబ్బంది పడుతూ ఉంటామో మీరు తప్పకుండా శ్రీరంగం వెళ్ళి సుదర్శన నరసింహస్వామికి అభిషేకం చేయించుకోండి. దానికి ఎంతో టికెట్ ఉంది, కట్టి తప్పకుండా అభిషేకం చేయించుకొని ఆ తీర్థాన్ని ప్రోక్షణ పొంది అక్కడ తీర్థప్రసాదాలు తీసుకుంటే ఎంతో మందికి ఎన్నో రకాల ఉపశమనం దొరికింది. అంత విశేషం శ్రీరంగం. అయిన తర్వాత ఆ పక్కనే రామానుజుల వారి సన్నిధి ఉంటుంది. చెప్పాను కదా, సశరీరంగా ఉన్నటువంటి ఆచార్య పురుషులు వారు రామానుజుల వారు, అది ఉంటుంది. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత పెద్ద గరుత్మంతుడు ఉంటాడు. ఎంత ఉంటాడో తెలుసా? ఎంత గరుత్మంతుడు! ఇక్కడి నుంచి మనం మామూలుగా నేల మీద నుంచి ఒక 3 అంతస్తుల హైట్లో ఉంటాడు గరుత్మంతుడు. అంటే గరుత్మంతుడు 3 అంతస్తుల హైట్లో ఉండి అంత వెడల్పున ఉన్నాడు. అలా వచ్చినవాడు వచ్చినట్టుగా రంగనాథుడిని ఎప్పుడు వచ్చి ఆయన వీపెక్కుతాడా తీసుకెళ్దామా అన్నంత సిద్ధంగా కూర్చున్నట్టుగా ఉంటాడు. ఆయన కూర్చుని ఉన్న గరుత్మంతుడు నేను చెప్పినవాడు, ఇంతకీ నుంచున్నవాడు కాదు, 3 అంతస్తుల హైట్లో ఉన్నవాడు. అంటే అంత గరుత్మంతుడు ఉన్నాడు అంటే రంగనాథుడు ఇంకెంత ఉండేవాడు, అసలు ఆ పరమపదం ఎంత ఉంది, ఆ వైకుంఠం ఎంత ఉంది, దాన్ని బట్టి మనం లెక్కలు వేసుకోవచ్చు. అయితే ఆ పరమపదంలో ఆ గరుత్మంతుడు అలా స్వామిని, ఆయన వేదపురుషుడు కదా గరుత్మంతుడు అంటే, చూస్తూ ఉంటాడు. అక్కడ పన్నిద్ర ఆళ్వార్ల యొక్క చరిత్రలు, వారి యొక్క పాసుర విన్నపాలు, భగవంతుని దర్శించినటువంటి విశేషాలు, అలా ఎన్నో ఉన్నాయి అక్కడ. అలాగే ధన్వంతరి ఉంటాడు, ధన్వంతరి మూర్తి. మనకు అనారోగ్యాల కోసం ఆయన దర్శించుకుంటే చాలా విశేషమైనటువంటి, ఎంతో కీలకమైన రోగాలు మనకి తగ్గట్లేదు అనుకున్నప్పుడు వెళ్ళి శ్రీరంగంలో ఉన్న ధన్వంతరి మూర్తిని దర్శించండి, మీకు వెంటనే దాని యొక్క ఫలితం కనబడుతుంది. అలా ఎంతోమందికి కనబడింది. అలాగే అక్కడ మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఒక స్తంభం ఉంటుంది, పెద్ద స్తంభం. ఇప్పటికి కూడా కొన్ని గాలి దోషాల వల్ల, భూతప్రేత పిశాచాల వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళని తీసుకొచ్చి ఆ స్తంభం దగ్గరికి తీసుకొచ్చి కట్టేస్తే ఆటోమేటిక్గా కట్టేస్తారో లేదా అక్కడ కూర్చోపెడతారో ఏదో చేస్తే ఆ గాలి వదిలేస్తుంది. ఇప్పటికీ జరుగుతుంది. అలాగే అక్కడ అమృత కలశ గరుడాళ్వారు ఉంటాడు. మనం ఏదన్నా కీలకమైనటువంటి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ఏదన్నా అనారోగ్యం వల్ల బాధపడుతుంటే వెళ్ళి అమృత కలశంతో ఉన్నటువంటి గరుత్మంతుణ్ణి దర్శించి, అయ్యా పలానా ఇబ్బంది వల్ల నాకు మృత్యు ఏర్పడేటువంటి ఆ సందర్భాలు ఉన్నాయని నాకు తెలుస్తోంది, నువ్వు నన్ను రక్షించాలి అంటే అలాంటి రోగానికి ఆ అమృత కలశ గరుడాళ్వారి యొక్క తీర్థం తీసుకుంటే అది పోతుంది. అటు నుంచి కొద్దిగా అలా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న మహాలక్ష్మి ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది, చాలా శోభాయమానంగా ఉంటుంది అమ్మ. ఆ చుట్టూ కూడా పెద్ద పెద్ద గాదెలు ఉంటాయి. రంగనాథుడికి ఆయన కొంచెం పెట్టుకొని ఉంటాడు కదా, చుట్టూ పొలాల వాళ్ళందరికీ కూడా శ్రీరంగం అంటే తమిళనాడులో ప్రతి వాళ్ళకి కూడా ఆయన కులదైవం అక్కడ శ్రీరంగనాథుడు, అందరికీ కులదైవమే ఆయన. ఆయన ఏం చేస్తారంటే వాళ్ళందరూ కూడా ధాన్యాలు తీసుకొచ్చి ఆయనకి సమర్పిస్తారు. ఆవిడ ధాన్యలక్ష్మీదేవి. ఆ ధాన్యలక్ష్మీదేవిని సేవించుకోవడం వల్ల మనకి ఎప్పటికీ కూడా అన్నానికి లోటు ఉండదు. అక్కడ దర్శించుకుంటాం. ఆ పక్క నుంచి వెళ్ళి ఆళ్వారిని ధన్వంతరిని సేవించుకొని లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మవారు మెయిన్ తాయారులు ఉంటారు. ఆ అమ్మవారు చాలా విశేషంగా ఉంటారు, చాలా అనుగ్రహమూర్తి ఆవిడ. మనం వెళ్ళి దర్శించి, అమ్మా నేను ఇలా బాధపడుతున్నాను, నన్ను ఇలా రక్షించమ్మా అంటే, కన్న తల్లైనా కాసేపు ఆలస్యం చేస్తున్నామో అన్నం పెట్టడానికి, కానీ ఆవిడ క్షణం కూడా ఆలస్యం చేయకుండా మన కోరికను తీరుస్తుంది రంగనాచియార్ అమ్మవారు. అంత విశేషం. అమ్మవారిని సేవించి ఇలా వస్తే అక్కడ చంద్ర పుష్కరిణి ఉంటుంది. అది చూడడం మర్చిపోకండి, ఎందుకంటే చాలా విశేషంగా ఉంటుంది ఆ చంద్ర పుష్కరిణి. అది చూసి ఆ పక్కకి వెళ్తే అక్కడ రాముడు ఉంటాడండి. రాముడు, సీత, లక్ష్మణుడు. అక్కడ పక్కన కులశేఖర ఆళ్వార్లు కూర్చొని ఉంటారు. ఎందుకంటే కులశేఖర ఆళ్వారికి కులధనం రాముడు. ఇప్పుడు చూడండి, రాముడు రంగనాథుడి సన్నిధిలో ఉంటాడు. రంగనాథుడు రాముడు లేకుండా ఉండడు, రాముడు రంగనాథుడు లేకుండా ఉండడు. అక్కడ దాదాపు ఆ శ్రీరంగ క్షేత్రంలో 11 ప్రాకార 7 ప్రాకారాలలో కూడా దాదాపు 10-11 రాముల వారి ఆలయాలు ఉంటాయి. ఎందుకంటే రాముడి యొక్క కులధనం కదా ఆయన.
అందువల్ల రాముడు ఉంటాడు అక్కడ. అందువల్ల మనం శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి ఎవరికైనా సరే మనం కనీసం ఒక 7 రోజులో 9 రోజులో నివాసం చేసి అక్కడ మనం ఈ రామాయణ పారాయణ చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది మనకి. ఎందుకంటే ఆ రామాయణాన్ని మొత్తం నడిపించింది, చేయించింది అంతా రంగనాథుడే కాబట్టి, ఆయన అక్కడ ఆ రాముల వారి దగ్గర నుంచి ఆయన వచ్చారు కాబట్టి ఆ రామాయణ పారాయణ అక్కడ చాలా విశేషం. అక్కడ శ్రీ వైష్ణవం అనేటువంటిది వెళ్ళి విరుస్తూ ఉంటుంది. అరవిరిసిన తామర పుష్పంలో ఉండేటువంటి అనేకమైనటువంటి రేకులు ఎంత శోభాయమానంగా సుగంధ పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయో, శ్రీరంగంలో వైష్ణవ స్వాములు ఎల్లవేళలా కూడా వారి యొక్క భగవంతుని యొక్క సేవ, వారు ఉండేటువంటి విధానము, వారి యొక్క ఆ హావభావములు, వారి యొక్క సౌందర్యము, వారి రూపములు అంతా కూడా సాక్షాత్తు నారాయణుడు నోటిలోంచి ఒట్టి పడినట్లే వాళ్ళు వైష్ణవులందరూ కూడా చక్కగా ఇంతంత తిరుమణి నామాలు పెట్టుకొని పంచెలు కట్టుకొని ఆ శ్రీరంగ క్షేత్రంలో అలాగా సంచరిస్తూ ఉంటే, అసలు అవన్నీ ఈ రెండు కళ్ళతో చూస్తూ ఉంటే, ఆ కావేరీ నదిలో స్నానం చేసి కావేరీ నీళ్లు నల్లగా ఎంత అద్భుతంగా చల్లగా అద్భుతమైనటువంటి రుచితో ఉంటాయి నీళ్లు. అందులో స్నానం చేసి ఆచమనం చేసి రంగనాథుని సేవించి ఆ ఏనుగును సేవించి అలాగే అందులో ఆవుని గుర్రాన్ని సేవించి, ఇంకా ప్రసాదాలు ఇంకా మీకు చెప్పలేదు. విశేషమైన ప్రసాదం రంగనాథుడి ప్రసాదాలు విశేషం. ఆ రంగనాథుడి ప్రసాదాలు అనేక రకాల ప్రసాదాలు పెడతారు. నేను ఎప్పుడు శ్రీరంగం వెళ్ళినా రాత్రి కరెక్ట్గా 9:30కి చిట్ట చివరిగా పెట్టే అరవణ పాయసం ఒకటి ఉంటుంది స్వామిది, భలే రుచిగా ఉంటుందండి. అసలు నిజంగా అంటే ప్రసాదం చేయడం వల్ల రుచి వస్తుందని అనుకోను, కానీ అది భగవంతుడికి ఆరగింపు అయిన తర్వాత మాత్రం దానికి తప్పకుండా రుచి యాడ్ అవుతుంది. ఎందుకంటే స్వామి యొక్క శేషం కాబట్టి. ఆ ప్రసాదాన్ని మనం తింటుంటే అసలు సాక్షాత్తు భగవంతుడు స్పర్శించిన ప్రసాదమా ఇది అని మనకి తెలుస్తూ ఉంటుంది. ఆ రాత్రిపూట మాత్రం ఖచ్చితంగా నేను ఆ ప్రసాదం తీసుకుంటాను. ఇంతింత వడలు, రంగనాథుడు ఎంత ఉంటాడో ప్రసాదాలు కూడా అంతంత ఉంటాయి. ఎప్పుడు పుష్కలంగా ప్రసాదాలు ఉంటాయి. మనకు కావలసిన ప్రసాదాలన్నీ మనం అక్కడ కొనుక్కోవచ్చు. అలాగే 7 ప్రాకారాలలో ఎప్పుడు కూడా విపరీతంగా స్వామికి వాడడానికి పుష్పాలు, తులసిమాలలు. అసలు శ్రీ వైష్ణవ సాంప్రదాయం, సనాతన ధర్మము, హైందవ మతము యొక్క విశిష్టత చూడాలంటే ఇలాంటి దివ్యక్షేత్రాలను మనం ఎల్లవేళలా దర్శిస్తూ ఉండాలి. ఆ దర్శించినప్పుడే భగవంతుని యొక్క అనుగ్రహం, అంటే ఆ క్షేత్రానికి ఒక మహత్యం ఉంటుంది, స్వామి యొక్క స్పర్శ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇక్కడి నుంచి దండం పెట్టుకున్న రంగనాథుణ్ణి కాదు, ఏ దేవుణ్ణైనా మనం వెళ్ళి కళ్ళతో చూసి ఆయన్ని కళ్ళ నిండా నింపుకొని ఇంటికొచ్చి రోజు మనం అనుష్ఠానం చేసుకునే సమయంలో మనం కళ్ళలో నింపుకున్న భగవంతుణ్ణి దర్శనం చేస్తూ ఉంటేనే మనతో స్వామి ఎప్పుడూ ఇంటరాక్ట్ అయి మనతో కలిసి ఉంటాడు ఆయన. అందుకనే అక్కడికి వెళ్ళాలి, ఆ భూమిని స్పర్శించాలి, ఆ భగవంతుని కనులారా చూసి కళ్ళ నిండా నింపుకోవాలి. ఇంటికొచ్చి ఆయన మనం మననం చేసుకుంటూ ఉండాలి. అదే తపస్సు అంటే. మనం దేనికోసమైతే మళ్ళీ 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 ఆలోచిస్తూ ఉంటామో అదే తపస్సు. మనం ఏ దేవుణ్ణి అయితే చూసొచ్చి ఆయన్ని మళ్ళీ మళ్ళీ రంగా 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 అనుకుంటూ ఉంటామో అదే తపస్సు. ఆ విధంగా మనం మోక్షాన్ని పొందాలి అంటే ఆ నారాయణుణ్ణి, ఆ రంగనాథుణ్ణి సేవించాలి. తప్పకుండా శ్రీరంగ క్షేత్రంలో ఉండేటువంటి విశేషాలు ఇంకా చాలా ఉంటాయి. మళ్ళీ ఒక్కొక్క విశేషం గురించి విడివిడిగా విడివిడిగా మళ్ళీ మనం ఇంకొక సందర్భంలో తెలియజేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.